ప్రజా సమస్యల పరిష్కార వేదికలో nellore జిల్లా కలెక్టర్ను ఏపీ యానాదుల సంక్షేమ సంఘం కలిసి కృష్ణపట్నం చలివేంద్ర యానాదుల గ్రామాల సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకుని పోవడం జరిగింది. కృష్ణపట్నం పోర్టులో గిరిజన యనాదులను చేపలు పట్టనీయకుండా బకింగ్ కెనాల్ కాల్వకు బీసీ అదర్ కమ్యూనిటీ వారు అడ్డుగా చేపల వలలను కట్టడం వలన దిగువనున్న చలివేంద్రం వరకు చేపలు రానున్నందువలన మన వారికి జీవన వృత్తి లేకుండా పోవడంతో మానవారికి ప్యాకేజీ కూడా అదాని కంపెనీ వారు ఇవ్వటం లేదు. అదాని కంపెనీ వారు ఇతర బీసీలకు, ఇతర కమ్యూనిటీ వారికి అదాని కంపెనీ వారు ప్యాకేజీ ఇస్తున్నారు. మరి మన యనాదులకు ప్యాకేజీ మాత్రం ఇవ్వకపోవడంతో మన వారికి పూట గడవడం కష్టమైంది. యనాదులకు జీవన వృత్తి చేపల వేట. ప్యాకేజీ ఇచ్చే వరకు కృష్ణపట్నం పోర్టులో పోరాటం చేస్తుందని ఏపీ యానాదుల సంక్షేమ సంఘం పోరాడుతుందని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో చైర్మన్ బిఎల్ శేఖర్, గౌరవ అధ్యక్షులు కోట్లపాటి వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షుడు చౌటూరి సీనయ్య, వేందేటి సురేంద్ర, చౌటూరు శ్రీనివాసులు, మాలికల నాగరాజు, చలివేంద్ర గ్రామస్తులు వెంకటేశ్వర్లు, పోలమ్మ, పట్రా ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని సంవత్సరములుగా nellore ఏదో ఎలిగిపోతుందని, కృష్ణపట్నం పోర్ట్ వచ్చిందని, వేలాది కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి ఉద్దేశంతో గత ప్రభుత్వాలు హడావుడిగా కృష్ణపట్నం పోర్ట్ ఏరియాలో అనుమతులకు విరుద్ధంగా పదమూడు పవర్ ప్లాంట్స్ని కట్టాలని తీర్మానించడం అయింది. అందులో దాదాపు ఆరో ఏడో పూర్తయినాయి. అప్పటి నుంచి పోర్టు రాకముందు నుంచి నక్కల కాలవ, కండలేరు సీలు కాలవ, పెన్నా నది కాలువలు దాదాపు ఐదు కాలువలు ఉంటే ఈ ఐదు కూడా సముద్రంలో బకింగ్హామ్ కెనాల్ ద్వారా సముద్రంలో కృష్ణపట్నం పోర్ట్ ఏరియాలో కలుస్తుంటే తద్వారా సముద్రం ఆటుపోటులు బాగా వస్తుంటే మత్స్య సంపద అంతా కూడా ఈ ఐదు కాలువలకు వచ్చేటువంటి పరిస్థితి ఉండింది. వాటి మీదనే ఈ యానాదులందరూ మా వాళ్ళు, మాది కులవృత్తి, చేపలు పట్టుకునే జీవించేటువంటి కులవృత్తి, దాంట్లో చేపల వేటే ప్రధాన వృత్తిగా జీవనం సాగిస్తూ ఉంటే ఈ పోర్టు పోతం మా పాలాన పడి ఆ షిప్పులు బర్తల కోసం భారీ యంత్రాలతో పెద్ద పెద్ద మొత్తంతో మట్టి తీసి సముద్రం ముఖద్వారాలు బూడిపోవడం వల్ల, సముద్ర ఆటుపోటులు రాకపోవడం వల్ల మత్స్య సంపద అంతా కూడా కాలువల్లో నిర్వివాదం అయిపోయింది. మరి అమాయకమైనటువంటి చేపల వేటే ప్రధాన వృత్తిగా బతికేటువంటి ఈ అనాథులు ఏం చేయాలి?
కృష్ణపట్నం వారిని మేము కోర్టు వారిని అడుగుతున్నాం సూటిగా, సార్ మీరు ఎవరెవరికో బాగున్నటువంటి బీసీలకి ఓసీలకి అందరికీ ప్యాకేజీలు ఇస్తున్నారు. మరి ఈ గిరిజనులు యానాదులు చేపలు పట్టుకొని కాలువల్లో బతికేటువంటి వీళ్ళు మీకు ఏం పాపం చేశారని మీరు ఎందుకు వీళ్ళకి ప్యాకేజీ ఇవ్వట్లేదో సమాధానం చెప్పాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. అయితే ఇటీవల కాలంలో మేము వెళ్ళి చూసాం ఆ గ్రామాలు. ఆ చలివేంద్ర ముత్తుకూరు, ముఖ్యంగా ముత్తుకూరు పట్టణంలోని చలివేంద్ర గ్రామం చూస్తే బకింగ్హామ్ కెనాల్ పక్కనే ఉంది, కానీ చేపలు లేవాడ, నీళ్లు మాత్రమే ఉన్నాయి. నీళ్లు ఉన్నాయి, నీళ్ల కింద నీళ్లు నాలుగు అడుగులు నీళ్లు ఉంటే మనిషి లోతు బురద ఉంది. ఇలా పర్యావరణం అంతా కూడా పొల్యూషన్ కూడా అవుతుంది అక్కడ. ఇదొక భాగం అయితే వీళ్ళు ఎప్పుడో కొద్దో గొప్ప అక్కడక్కడ నిలిచిపోయిన నీళ్ళల్లో చేపలు పట్టుకోవాలంటే ఆ పోర్టు సెక్యూరిటీ వాళ్ళు లోపల పోనేరు వీళ్ళని. మరి వీళ్ళు ఉండేది పోర్ట్ మిడ్ పాయింట్లో సర్వేంద్ర గ్రామం. మరి వాళ్ళు ఎలా బతకాలి, ఏమి తిని బతకాలి? కాబట్టి మానవతా దృక్పథంతో పోర్టు యాజమాన్యం ఎప్పుడైనా స్పందించి వాళ్ళకి తక్షణ ప్యాకేజీ ఇవ్వకుండా ఉంటే మేమందరం కూడా త్వరలో పెద్ద కార్యక్రమం తీసుకొని ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున, రాజకీయాల ఐక్య ఐక్యవేదిక తరఫున అందరినీ కూడగట్టుకొని పోర్టు ఏరియాలో జన దిగ్బంధం చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
ముత్తుకూరు ముత్తుకూరు గ్రామం చలివేంద్ర. మేము అంతకుముందు చేపలు పట్టుకొని తింటున్నాము. ఈ పోర్టు వచ్చిన వల్ల మాకు చేపలు రొయ్యలు ఏమి రాకుండా అయిపోయినాయి. వాళ్ళు ఈ పూడికి పూడిపోయి బురద వల్ల మాకు అన్నీ రాకుండా అయిపోయినాయి. కాలువలు మొత్తం ఏది లేకుండా మాకు పూడిపోయిన వల్ల మాకు ఏది చేప కానీ రొయ్య కానీ ఎండకాయలు కానీ ఏవి మాకు ఏమి చిక్కటంలా, అంటే రావక మాకు మాకు జరుగుబాటు లేదు. మేమేదో ఆ ఆ బతుకు వల్ల మేము బతుకుతున్నాము. ఆ చేపలు పట్టుకొని అమ్ముకొని ఏదో పూట గడుపుకునే వాళ్ళమి. అవన్నీ లేకుండా చేశారు ఆ పోర్టు వల్ల. ఇప్పుడు మా బతుకేంది? కనీసం జరిగేది కూడా మాకు కష్టంగా ఉన్నది. మా బతుకు మా బతుకు తీరు కావాలి కదా మీకు. మీరు మాకు ఏదో ఒకటి బతుకు తీరు చూపండి, చూపించండి. మాకు డబ్బులు కానీ ఏదో న్యాయం చేయండి. మాకు మేము ఎలా జీవించాలి చెప్పండి. అందులో పది మంది నలుగురు మాత్రం వాళ్ళు ఏముంది, వాళ్ళు దగ్గరే నువ్వు ఏటి కాలవా బాగా బతుకుతున్నారు, యానాదులు చేపలు రొయ్యలు పట్టుకొని తింటున్నారు అని నలుగురు అనుకుంటున్నారా? కానీ అదంతా లేదు సార్. అవన్నీ ఇవన్నీ కుదరట్లా, ఆడ పడట్లా, చేపలు పట్టలా, రొయ్యలు పట్టలా. పోయిన వాళ్ళని ఉత్త చేతులతో తిరుక్కొని వస్తున్నారు. ఇంటికి వస్తే మా పిల్లకాయల్ని ఎట్ట పోషించుకోవాలి మేము? వాళ్ళ వాళ్ళకి భోజనం ఎట్ట పెట్టాలి? మాకు జరగకపోతేనే ఎలా మేము ఎలా బతకాలి? అది చుట్టుపక్కల మాకు ఏది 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 ఆధారం లేకపోయినా మీరే మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలని నేను కోరుతున్నాను.
దగ్గర రండి అమ్మా, దగ్గర రండి.
మా ముందుకు రండి మా.
మాది చలివేంద్ర గ్రామం, కృష్ణాపట్నం పోర్టు మీద ఉన్న కాలువ మీద మేము పోయేదానికి కాడ కాలువ పూడిపోయింది. పోతే అట్లా చేపలు రావడం లేదు మిట్టబెట్టిన వల్ల. దాంతో మేము ఎట్ట బతకాలా, ఎలా చేయాలా? ఆ కాలువన్నా లోతుగానే చేయించాలా, లేకపోతే మాకు పడవలు పోయేదానికన్నా బాగా ఎమ్ముగా లోతుగా చేసేస్తే మాకు చేపలు కూడా వస్తాయి, పట్టుకోవచ్చు. చేప జల కూడా రావడం వల్ల మేము ఎలా బతకాలా? పిల్లకాయలు ఎట్ట చదివించుకోవాలా? పిల్లకాయలని ఎట్ట సాకుకోవాలా? మా పరిస్థితి ఏంది? ఫోటోలు చూస్తే మాకు ఏమి ఇవ్వడం లేదు, ప్యాకేజీ ఇవ్వడం లేదు, ఏమి ఇవ్వడం లేదు. అందరికి ఇస్తున్నారు, మాకు ఇవ్వడం లేదు. మేము ఏం చేసాము? మళ్ళీ ఉప్పు కాలం మీద ఉన్నాం కదా. అది సార్ మా పరిస్థితి. ఏమందల.